మోయలేని భారమే. కానీ భగవంతుడు ఇచ్చిన ఓ వరమో ఏమో కానీ రాజశేఖర రెడ్డి గారి రూపంలో మనకి పార్నపల్లి నుంచి ఒక చిత్రావతి రిజర్వాయర్లో నీటిని మనకు అలిగేషన్ చేసి దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి ఇంత పెద్ద పంప్ హౌస్ వ్యవస్థ కానీ ఇంకోటి కానీ వేరే పట్టణాలకు లేదు. అంత పెద్ద భారాన్ని మనకి కల్పించినారు. వాస్తవంగా ఏంటంటే నేను కానీ ముందు ఉన్న షబ్బీర్ గారు కానీ రాజశేఖర రెడ్డి కౌన్సిలర్ కానీ వాటర్ ట్యాంక్లో మేము నైట్ టైం పడుకునేవాళ్ళం. అంటే మాకు నీళ్లు ఎప్పుడు వస్తాయో తెలీదు. అప్పుడు కొత్తగా అయినప్పుడు మా వార్డులకు నీళ్లు ఇడిపించుకోవాలనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మన కదిరికి ప్రసాదించినటువంటి ఈ వరము ఇది. వాస్తవంగా అయితే వైట్ ఎలిఫెంటే. మనకి ఒక మినరల్ వాటర్ బాటిల్ పది రూపాయలు పడితే ఈ వాటర్ పదహైదు రూపాయలు పడుతుంది. అయినా అంత ఖర్చు భరించి మనము మోస్తాము. ఇది ఏంటంటే ఒక నింద మాదిరిగా ఉండిపోయింది. కానీ వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి రిపేర్లు కానీ మిగతా కానీ మనం వ్యవస్థను చూసినట్టయితే చాలా భయంకరమైన పరిస్థితి. ఎనభై తొంభై కిలోమీటర్లు మనము నీటిని నడిపించుకురావాలంటే ప్రతిరోజు, అది కూడా పండుగల టైంలో మరీ ఎక్కువగా ఆగిపోతుంది. ఒక మోటార్ పైన రెండు మోటార్ల పైన ఆ ఇంజన్లు ఇది కావాలంటే ఈరోజు మనోళ్ళు కూడా మినరల్ వాటర్తో బట్టలు ఉతుక్కునే పరిస్థితి ఉంది కానీ అవి తాగే పరిస్థితి లేదు. ఈరోజు కూడా మనం చెప్తున్నాం, మీకు అద్భుతమైనటువంటి ఈ నీటి రిజర్వాయర్ నుంచి గత పెద్దలు మనకి ఏదైతే దయతో ఇచ్చినారో దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. వాటితో పాటు నీటిని సద్వినియోగం చేసుకొని జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్టయితే మనకెంతో ఇదవుతుంది. ఎందుకంటే మదనపల్లిలో కానీ హిందూపూర్లో కానీ ధర్మవరంలో కానీ నీటి కొరత వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కదిరిలో అటువంటి ప్రాబ్లం లేదు, కానీ నడిపించేటువంటి వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దాన్ని మీరు స్ట్రెంథెన్ చేసుకోండి. మీకు ఏదైతే ఖచ్చితంగా కావాలో అవి కౌన్సిల్ సభ్యులకు తెలియజేసి వాళ్ళకి చూపించి, ఇప్పుడు మొన్న కూడా మేము మీ సెల్ ఫోన్లో చూసాం, మోటార్లన్నీ రిపేర్లు చేస్తున్నారు. ముందు ఎప్పుడైతే స్టాండ్ బై మోటార్లు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే నీటి పథకం ఇచ్చినారో అప్పుడు ఒక మోటార్తో పాటు ఇంకో మోటార్ స్టాండ్ బై ఉండేది. ఆ తర్వాత కాలంలో స్టాండ్ బై మోటార్లు మొత్తము దీనికి తరలిపోయినాయి రిపేర్లకు. ఆ రిపేర్లు కాలేదు, అవి అక్కడే ఉండిపోయినాయి. ఈ రోజు కూడా కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మోటార్లు బయట ఉన్నాయి. దయచేసి వాటన్నింటినీ తెప్పించి దీన్ని స్ట్రెంథెన్ చేస్తే రాబోయే రోజుల్లో మనకి ఇక్కడే పక్కనే ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి అన్ని అనుమతులు అయిపోయినాయి కాబట్టి ఆ నీళ్లను తీసుకున్నట్టయితే మనకి ఈ ఖర్చు కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. రెండోది గ్రావిటీతో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ఆ విషయము గౌరవ కౌన్సిల్ సభ్యులకు, కదిరి పట్టణ సభ్యులకు తెలియజేయాల్సిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. గౌరవ సభ్యులు ఇప్పుడు చెప్పినట్లుగా గడిచిన సంవత్సరం క్రితం కొత్తగా చైర్మన్ గారు ఎన్నికైన తర్వాత వైస్ చైర్మన్స్, చైర్మన్ గారు, ఒక ఐదు మంది కౌన్సిలర్స్ అందరూ కలిసి ములకలవేముల, పార్లపల్లి ఇంటేక్ వెల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు అందరూ వాళ్ళు చూసిన తర్వాత మాత్రమే మనం ఈ అంశాలన్నీ వాళ్ళ అనుమతితో ఇప్పుడు గౌరవ సభ్యులు కిన్నెర కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఈ స్టాండ్ బై ఉండాలనే ఉద్దేశంతో, ప్లస్ ఒక మోటరే నడిస్తే కోటి పది లక్షల లీటర్లు మనకు ఒక్క రోజుకు అవసరం అవుతుంది మన జనాభాకి. అవి రావటం లేదు. అరవై నుంచి డెబ్బై లక్షల వాటర్ మాత్రమే మనం డ్రా చేయగలుగుతున్నాం. మనకి మంచి అద్భుతమైన రిసోర్స్ చిత్రావతి డ్యామ్ ఉండి కూడా అక్కడి నుంచి మనకి నూట యాభై లీటర్లు ఒక వ్యక్తికి ఖర్చు అవుతుంది రోజుకి అని వేసుకున్నట్లయితే ఆ నీళ్లు డ్రా చేయలేని పరిస్థితుల్లో సభ్యులందరూ వచ్చి చూసిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇవి పెడుతున్నాము, తిరస్కరిస్తున్నాము. ఎప్పుడైనా పవర్ అన్ఫ్లక్చువేట్ అయినప్పుడు అనివార్య కారణాల వల్ల ఏదైనా మోటార్ కనుక ఫెయిల్ అయితే ఖచ్చితంగా మాకు మూడు నుంచి ఐదు రోజులు అది రిపేర్ చేయించడానికి, దాన్ని బెంగళూరు తీసుకెళ్లి సరి చేసుకొని మళ్ళీ తీసుకొని రావడానికి టైం పడుతుంది. గౌరవ సభ్యులందరూ పోయిన మీటింగ్లో మాకు ఒక మోటార్ కొను టూ హండ్రెడ్ కేవీ మోటార్ కొనుక్కోవడానికి సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ అనుమతి ఇచ్చారు. దాన్ని స్టాండ్ బైగా మూడు చోట్ల పెట్టుకుంటున్నాం, ములకలవేముల్లో, డొరిగల్లలో, ఇంటేక్ వెల్లో. మొన్న సరిగ్గా క్రిస్మస్ ముందు రోజు ఇరవై నాలుగో తారీఖు పొద్దున్న డొరిగల్లో మనం వాటర్ లిఫ్ట్ చేసే సెంటర్లో రెండు మోటార్లు పగిలిపోయినాయి. దానికి పుల్లి లాగడానికి పుల్లి కూడా లేదు. అనంతపురం నుంచి అది తెప్పిస్తానికి వన్ డే పట్టింది. ఎట్టి పరిస్థితుల్లో క్రిస్మస్కి నీళ్లు ఇవ్వాలి, జనాలకు పండగలప్పుడే ఒక అపోహ ఉంది, కదిరిలో పండగలు వస్తే నీళ్ళు ఇవ్వరు, రంజాన్కి నీళ్ళు ఇవ్వరు, దసరాకి నీళ్ళు ఇవ్వరు, సంక్రాంతి వస్తే నీళ్ళు ఇవ్వరు అని. అది మార్పు చేయడం కోసం ఒకటిన్నర రోజు అక్కడే ఉండి ఎనిమిది మంది స్టాఫ్ వర్కర్స్ని తీసుకెళ్లి ఊళ్ళో ఉన్న చాలా మందిని వెల్డర్స్ని తీసుకొని వెళ్ళి అది రిపేర్ చేయొచ్చాం. గౌరవ సభ్యులందరికీ కూడా గ్రూప్లో ఆ వర్క్స్ అన్ని పెట్టడం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు వెతుక్కుంటున్నాం కాబట్టి ఈ పరిస్థితి ఉండి మేము ఇవన్నీ పెట్టాము. రెండు, ఇంకొక మనకు జరిగే మంచి ఏమంటే టౌన్కి మనకి ప్రజలందరికీ అంత దూరం నుంచి ఇప్పుడు కౌన్సిలర్ గారు చెప్పిన ప్రకారం డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల నుంచి డ్రా చేయాలంటే మూడు చోట్ల లిఫ్ట్ చేస్తున్నాం. వీటిలన్నింటికి హెచ్టీ లైన్ పెడుతున్నాం. కానీ మనకున్న సౌలభ్యం లేకపోయిన సౌలభ్యం ఏమంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మనకి హెచ్టీ లైన్ ఇవ్వలేదు. ఒకసారి వాటర్ వచ్చి డొరిగల్ దగ్గర ఆగిపోయింది అంటే అక్కడ కరెంటు పోయిందంటే అక్కడి నుంచి ములకల వేముకు రావు. అక్కడ వచ్చింది ఇంటెక్ వెల్లో ఉంది, ములకల వేములో లేదు అంటే కదిరికి రాదు. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే మేము తీసుకుంటున్నాము. ఈ పవర్ ఫ్లక్చుయేషన్స్ లో ఎక్కువగా మోటార్లు పోతున్నాయి. ఇప్పటికీ పంతొమ్మిది సంవత్సరాలు అయింది ఈ మోటార్లు బిగించి.
వాటి లైఫ్ టైం పదిహేను సంవత్సరాలు. అందుకని మనకి తరచుగా రిపేర్లు రావటం, రిపేర్లు చేయించడం జరుగుతుంది, కానీ అంతకు మించి ఇంకొకటి లేదు. ఇప్పుడు కొత్తగా అమృత్ టూ స్కీమ్లో మనకి పదహారున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే దానికి గౌరవ ఎమ్మెల్యే గారు, మన ఎక్స్ అఫీషియల్ మెంబర్ అయినటువంటి మన శాసనసభ్యుల వారు మాట్లాడి మినిస్టర్తో మిగిలిన తొమ్మిదిన్నర కోట్లు కూడా యాడ్ చేయించి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో చెర్లోపల్లి నుంచి కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల నుంచి మనకు నీళ్లు వచ్చేటట్లుగా చేశారు. దానికి కూడా ఒక హర్డిల్ వచ్చింది. సమ్మర్లో కనుక పాయింట్ టూ ఎమ్మెల్డీ ఎమ్మెల్డీ కనుక కెపాసిటీ లేకపోతే మళ్ళీ మనకు నీళ్లు తీసుకోవడానికి ఉండదు, మోటార్లు పాడైపోతాయి, మళ్ళీ అది కుదరదు అని రాశారు. దానికి మళ్ళీ త్రీ మంత్స్ గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసి హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా ఎస్సీ గారితో మాట్లాడి ఖచ్చితంగా సమ్మర్లో మేము మినిమం స్టోరేజ్ ఉంచుతాము అనే లెటర్ తీసుకొని ఆ స్టోరేజ్ ఉంచడానికి ప్రణాళికలన్నీ సిద్ధం చేసి గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ దాన్ని ఓకే చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ కాల్లో జిందాల్ కంపెనీ వాళ్ళు ఆ ఎల్ వన్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. రేపు ఫిబ్రవరి నుంచి ఆ వర్క్స్ స్టార్ట్ అయితే సంవత్సరం సంవత్సరంన్నరలో మన కదిరికి చెర్లోపల్లి నుంచే వాటర్ వస్తాయి. అది కూడా గ్రావిటీ మీద వస్తాయి. ఇప్పుడు ఉన్న బాధలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం తగ్గిపోతాయని గౌరవ సభ్యులందరికీ తెలియజేస్తున్నాం. అప్పటి వరకు మీరు ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ప్రజెంట్ చేశారు. గౌరవ సభ్యులు వారు సూచించిన సూచనలు మేము గౌరవపూర్వకంగా సహృదయంతో తీసుకుంటున్నాం. ఎక్కడైతే మాకు ఇబ్బంది ఉంటుందో అక్కడ గౌరవ చైర్పర్సన్ గారితో ఇన్ యాంటిసిపేషన్ తీసుకొని అవన్నీ తీసుకొచ్చిన తర్వాత స్టాక్ ఎంట్రీ చేసి వాటర్ కమిటీ అని ఒకటి పెట్టి ఒక five to six members chairman గారి అధ్యక్షతన, వైస్ చైర్మన్ సమక్షంలో five to six members council గ్రూప్లో పెట్టుకొని వారి అనుమతి తీసుకొని ఫర్దర్గా కొనుక్కుంటామని తెలియజేస్తున్నాం. Thank you, thank you.
ఒకటి నుంచి పదిహేడు వరకు వాయిదా వేయమంటారా, లేకపోతే మీ విచక్షణకు వదలమంటారా అన్న విషయాన్ని మీకు ఏదైనా అర్జెంట్ ఉంటే దీంట్లో చేసుకోవాల్సిందిగా కూడా నేను గౌరవంగానే తెలియజేస్తున్నాను. ఇందులో మీకు ఏదైనా
పదిహేడు అంశం ఇంటేక్ వెల్లో చాలా ప్రాబ్లం ఉందండి మాకు.
ఓకే అండి, అది ఓకే చేసుకో
ఇంటేక్ వెల్ వల్ల హ్యాండ్లెస్, బటర్ఫ్లై వాల్స్.
ఓకే, పదిహేడు ఆమోదం తెలుపుకోండి, పదహారు వరకు వాయిదా వేయండి.
సార్ సబ్జెక్ట్ వాయిదా వేసి మిగిలినవి ఏం అవసరమో అవి మీరు ఫాలోఅప్ చేసుకోండి సార్.
కమిటీలో
ఫాలోఅప్ చేసుకోండి.
లాస్ట్ టైం కూడా మీకు మోటార్ కూడా ముస్తఫా గారే శాంక్షన్ చేయించారు. నెక్స్ట్ పద్దెనిమిది ఆమోదం తెలుపు.
పంతొమ్మిదో వార్డు సచివాలయం ఎవరు పెడతాను సార్?
సార్, పద్దెనిమిదో అంశము బాగా గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి. ఇందులో మీరు ఏదైతే కొన్ని గృహాలకు నీటి కుళాయి కనెక్షన్లు ఇవన్నీ పెట్టినారో దీన్ని గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఆమోదం తెలియజేసినారు. కాబట్టి మేము కూడా దీన్ని ఆమోదం తెలియజేస్తూ ఒక షరతు, మీరు ఒక కమిటీ వేసి విచారణ చేయాల్సిందిగా, దీంట్లో అందరినీ కూడా వార్డు కౌన్సిలర్లందరినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా. ఎందుకంటే ప్రతి వార్డులోనూ ఇట్లా ఇటువంటి కుళాయిలు ఉన్నాయి, కుటాగలు కానీ సైదాపురం కానీ మిగతా కానీ అన్ని చోట్ల కూడా ఇది ఉంది. కాబట్టి అందరి కౌన్సిలర్లను కూడా పరిగణలో తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు సేకరించి ఏదైతే జెన్యున్గా ఉన్నాయో వాటిని మీరు ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. దయచేసి ఆ విషయం రికార్డ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, అలాగే యాభై మీరు రిజెక్ట్ చేశారో ప్రతి ఒక్క కౌన్సిలర్ ఇవ్వండి సార్. అది ఫోన్ నెంబర్ సహా ఇవ్వండి సార్.
ప్రతి వార్డులోనూ ఏ వార్డు
లిస్ట్ ఇస్తారు.
ఏ వార్డులో ఉంటే ఆ వార్డు కౌన్సిలర్లందరికీ తెలియజేయాలి.
తెలియజేస్తే వాళ్ళ.
తెలియజేసి వాళ్ళ